దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రోమాపత్రిక 8వ అధ్యాయము 26, 27 వచనాలు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. మనము చాలాసార్లు ప్రార్థనలు చేస్తూ ఉంటాము. అయితే కొన్నిసార్లు ప్రభువుని ఏది అడగాలో ఏది అడగకూడదో మనకు తెలియదు, కానీ మనం దేవుణ్ణి అడిగేస్తూ ఉంటాము. అయితే మనం ఏది అడిగినా కానీ దేవుడు మన ప్రార్థనను ఆలకించి ఏది సరైనది, ఏది అడగకూడదు, అడగకూడని దాన్ని ఉంటే దాన్ని వేరు చేసి మిగిలిన ప్రార్థనను ప్రధాన యాజకుని హోమముతో పాటు దేవుని యొక్క సింహాసనం దగ్గరికి పరిశుద్ధాత్ముడు పంపిస్తూ ఉంటాడు, మనకి సహాయం చేస్తూ ఉంటాడు. మన ప్రార్థన యేసయ్య నామం పేరట అంగీకరించబడుతుంది. అయితే ఇప్పుడే దేవునిలోనికి కొత్తగా వస్తున్న విశ్వాసి కూడా అర్థం చేసుకునేటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క ఏర్పాటు ఏంటంటే, అది మన మానవ భాషలో ఎవరు మన వేదాంత విద్య కూడా దాన్ని వివరించలేదు. ఏంటి ఆ ఏర్పాటు అంటే, దేవుడు నాతోనే ఉన్నాడు అనే ఒక ఆలోచన కలిగి ఉండటం, దేవుని హస్తం నాతోనే ఉంది అనే ఆత్మజ్ఞానం కలిగి ఉండటం ఎంతో గొప్పది. ఇది సామాన్యమైన విశ్వాసికి కూడా, ప్రభువులోకి కొత్తగా వస్తున్న వారికి కూడా ఈ విషయం తెలుస్తుంది. ఎందుకంటే మనం ఏ పని చేస్తున్నా కానీ దేవుడు నాతో ఉన్నాడు అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉండటం ఎంతో గొప్ప ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదం నాతో ఉంది, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఎక్కడున్నా నేను దేవుని భయం కలిగి ఉండాలి అని మనల్ని దేవుని భయంలోనికి నడిపించటము, అలానే దేవుడు నాతోనే ఉన్నాడు అనే ఒక ఆలోచన కలిగించటము పరిశుద్ధాత్ముడు మనకి కలిగిస్తూ ఉంటారు. ప్రార్థనలోని అతి నిగూఢమైన రహస్యం ఇది. మానవ భాషలో చెప్పలేని దైవ సంబంధమైన ఏర్పాటు. మన వేదాంత విద్య దీనిని వివరించలేదు. అయితే ఈ విషయం అర్థం కాకపోయినా అతి సామాన్యమైన విశ్వాసానికి కూడా ఈ విషయం అనుభవమే.
మనకు అర్థం కాని భారాలెన్నో మన హృదయంపై మోస్తూ ఉన్నాం. మన మనస్సు ఎన్నెన్నో అస్పష్టమైన నివేదనలను దేవుని ఎదుట ఉవ్విళ్ళూరుతున్నది. అయితే ఇవన్నీ పరమసింహాసనం నుండి వచ్చిన ప్రతిధ్వనులే, దేవుని హృదయంలో నుండి వెలువడిన గుసగుసలే. సాధారణంగా మన హృదయంలో పాట కంటే మూలుగే ఎక్కువ ధ్వనిస్తూ ఉంటుంది. అయితే ఈ భారం ధన్యకరమైనది. ఈ భారం క్రింద ఆనందగానాలు, భాష కందని ఉత్సాహగానాలు ఉన్నాయి. అయితే ఇది ఉచ్చరింప శక్యము కాని మూలుగు. దీనిని మనకై మనం పలకలేం. కొన్నిసార్లు మన అంతరంగంలో దేవుడే ప్రార్థిస్తున్నాడన్న ఒక భావం తప్ప మరేది అనుభవంలోనికి రాదు. ఆయనకే అర్థమయ్యే ఒక అవసరం కోసం ఆయన మనలో ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇందువల్ల మన హృదయ సంపూర్ణతను, మన ఆత్మ భారాన్ని, మనలను వేధించే వేదనను ఆయన సన్నిధిలో ఒలకబొయ్యాలి. ఆయన వింటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు, స్వీకరిస్తున్నాడు. మన ప్రార్థనలో ఏదైనా సరికానిది కానీ అడగకూడనిది కానీ ఉంటే దాన్ని వేరు చేసి మిగిలిన దాన్ని ప్రధాన యాజకుని హోమంతో పాటు మహోన్నతుని సింహాసనం చెంతకు పంపిస్తున్నాడు. మన ప్రార్థన ఆయన నామం పేరిట అంగీకరించబడుతుంది. అస్తమానము దేవునితో మాట్లాడటము, ఆయన మాటలు వినటము కూడా అవసరం లేదు. ఆయనతో సహవాసం కలిగి ఉండవని అవసరం లేదు. ఊహల కందని ఒక తీయని సహవాసమేదో ఎప్పుడూ దేవుణ్ణి మన హృదయంతో ఐక్యం చేస్తూనే ఉంటుంది. తల్లి ప్రక్కన ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడనుకోండి, తల్లి కానీ పిల్లవాడు కానీ మాట్లాడుకోకపోయినా వాళ్ళ మధ్య ఒక బంధం ఉంటుంది. పిల్లవాడు తన ఆటలో తానుంటాడు, తల్లి తన పని తాను చేసుకుంటూ పోతుంది. అయితే ఇద్దరి మధ్య సహవాసం తెగిపోదు. తన తల్లి తనతో ఉన్నదని పిల్లవాడికి తెలుసు, పిల్లవాడు క్షేమంగా ఉన్నాడని తల్లికి తెలుసు. అలాగే విశ్వాసి దేవుడు గంటల తరబడి తమ మౌన సహవాసంలో ఉంటారు. విశ్వాసి తన పనుల్లో నిమగ్నమై ఉంటాడు. అయినప్పటికీ తాను చేస్తున్న ప్రతి చిన్న పనిలోనూ దేవుని హస్తం తోడుగా ఉన్నదన్న ఆత్మజ్ఞానం అతనికి ఉంటుంది. దేవుని సమ్మతి, ఆయన ఆశీర్వాదం తనతో ఉన్నాయని అతనికి తెలుసు. అయితే చెప్పశక్యం కాని భారాలు, బాధలు వచ్చి పడినప్పుడు, అర్థం చేసుకోలేని సమస్యలు ఆవహించినప్పుడు నేరుగా దేవుని ఒడిలో వాలిపోగలగటం, మన దుఃఖాన్ని ఆయన ఎదుట వెళ్ళబుచ్చటం ఎంత ధన్యకరం. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. దేవా, మేము ఎన్నోసార్లు నా తండ్రి బలహీనమైపోతూ ఉంటాము. అయితే నా తండ్రి మా బలహీనతలను మీరు గమనించి దేవా మాకు సహాయం చేస్తున్నారు. కొన్నిసార్లు ఏం ప్రార్థించాలో ఎలా ప్రార్థించాలో కూడా తెలియదు మాకు. అయితే మీరు మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభువా. అయ్యా దేవా, ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో మేము నాయనా ప్రభా ఎలా ప్రార్థించాలో మాకు నేర్పిస్తూ ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఏ పని చేసుకుంటున్నా మీరు మాతోనే ఉన్నారు అని ఒక ఆత్మ జ్ఞానముని మాకు కలిగిస్తూ ఉన్నారు. మీ హస్తం మాతోనే ఉంది అనే ఒక ధైర్యాన్ని మాకు ఇస్తున్నారు ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయితే చెప్పశక్యం కాని భారాలు మా మీదకు వచ్చి పడినప్పుడు, బాధలు వచ్చి పడినప్పుడు, అర్థం చేసుకోలేని సమస్యలు మమ్మల్ని ఆవహించినప్పుడు దేవా నీ పాదాల మీద పడిపోవటం ఎంతో ధన్యకరము. అలాంటి అనుభవాన్ని మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అయ్యా, ఎన్ని సమస్యలు వచ్చినా నా తండ్రి, సమస్య పైన నా తండ్రి మీరున్నారు నా తండ్రి, బాధలన్నిటిపైన మీరున్నారు ప్రభా. అయ్యా నా తండ్రి, వాటన్నింటినీ ఎదిరించాలంటే దేవా మీ పాదాల మీద మేము పడిపోవడాలి. అలాగే అయినా ప్రభా మీ ఎదుట మేము ప్రార్థించాలి తండ్రి. అట్టి ప్రార్థన అనుభవానికి మమ్మల్ని నడిపించండి ప్రభా, మాకు సహాయం చేయండి దేవా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి ఎవరెవరు ఏ సమస్యలో చెప్పుకోలేకుండా అయినా ప్రభా ఎలాంటి బాధల్లో ఉన్నారో నా తండ్రి, అటు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. వారి దుఃఖాన్ని నాయనా ప్రభా మీరు తీసివేయమని వేడుకొంచున్నాను ప్రభా. సహాయం చేయండి, మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.